ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
Next speech.
காலையில கதை சொல்லி மத்தியானம் தாலி கட்டி சாயங்காலத்தை நிலவ போனவனியா.
Now original.
मेरे दिल में छुपा है
మండే ఎండల్లో వెండి వెన్నెలనే ముందే నేనెప్పుడు చూడలే, చీకట్లో కూడా నీడలా నీరంటే నేనుండగా వేరే జన్మంటూ నాకే ఎందుకులే, నీతో ఈ నిమిషం చాలులే. అందం అమ్మాయితే నీలా ఉందా అన్నందే మోమాటాలే వద్దన్నాయే అడగాలంటే.
Like this only once.
నాకు బాగా ఉంటుంది. లైఫ్ లో కొన్ని వినకూడదు, చూడకూడదని ఫిక్స్ అవుతా. వాడు ఆటలన్నీ నా కంటికి కనిపించినా, చెవికి వినిపించినా.
Trouble the trouble. If you trouble the trouble, trouble troubles you. I'm not the trouble. I'm
Against Chaitanya.
నల్లని ఆకు చాటు వెన్నెల కిలకిల నవ్వి నీయే వేస్తావేమలా, సరలే పోనీ అంటూ వెళితే నేనలా, చిటపటలాడి చిందే వేస్తావేంతలా. తెలుసా జరిమానా తొలి చినుకై నువ్వు తాకేలా, తడిసే కెరటాన సిరివెవలై మురిపింపేలా, కల్లు కల్లుమని అందెలు ఆడెనులే, అరే చల్లు చల్లుమని చినుకులే రాలెనులే, జిల్లు జిల్లుమని ఆశలు రేగెనులే.
ఓయ్ రంగమ్మ మంగమ్మ, ఓయ్ రంగమ్మ మంగమ్మ, రంగమ్మ మంగమ్మ ఏం పిల్లడు పక్కనే ఉంటాడమ్మ పట్టించుకోడు. రంగమ్మ మంగమ్మ ఏం పిల్లడు పక్కనే ఉంటాడమ్మ పట్టించుకోడు. గోరువంక వచ్చి నా గోరు గిల్లుతుంటే, గోరువంక వచ్చి నా గోరు గిల్లుతుంటే, పుల్ల చీమ కుట్టినా పెదవి సర్దుతుంటే, ఉఫమ్మా ఉఫమ్మా అంటూ ఉంటాడు ఉత్త మాటకైనా నన్ను.
నువ్వు కుట్టి కొట్టినాదే నీ
నీ వెయిట్ కట్ట, నువ్వు సొట్ట నీ టాప్ నీ. My dear Rani, శ్రీమలవాణి, నా సరే.
జ్యోతి స్కూల్లో ఈరోజు ఫేర్వెల్ పార్టీ జరుపుకోవడం జరుగుతుంది. 10th విద్యార్థులు అలాగే 9th విద్యార్థులు వీడ్కోలు పార్టీ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ పార్టీలో ముఖ్యాంశం ఏమనగా 10th విద్యార్థులకు ఫ్యూచర్ ఎలా ఉండాలని టీచర్స్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడము, ఏ విధంగా జీవితం అనేది వాళ్ళకు ఏ విధంగా మెలుగాలా, ఏ విధంగా జీవితంలో ఉన్నత స్థాయికి పోవాలని టీచర్స్ వారికి చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే విద్యార్థులు కూడా వారి నర్సరీ నుంచి 10th వరకు ఇక్కడే చదవడం జరిగింది. వాళ్ళ భవిష్యత్తు ఈ జీవన్ జ్యోతి స్కూల్లో ఏ విధంగా ఉండిందనేది వాళ్ళు పాలు పంచుకోవడం జరిగింది. 9th class విద్యార్థులు కూడా 10th class విద్యార్థుల నుంచి మేము ఏం నేర్చుకున్నాము, ఎలా ఉండాలి, ఎలా మెలగాలి, ఈ జీవన్ జ్యోతి స్కూల్ ప్రత్యేకతలన్నీ కూడా వాళ్ళు తెలియడం జరిగింది. ఈ విధంగా మంచి కార్యక్రమాన్ని మనం ఈరోజు ఏర్పాటు చేసి అన్ని బ్రాంచెస్ కలిపి మన విజయనగరం వీధిలో ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ఉత్సాహంగా వారు పాల్గొనడం, డ్యాన్స్ కార్యక్రమాలు కూడా కొన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా మంచి వాళ్ళలో ఉత్సాహాన్ని పెంపొందించి వాళ్ళు ఇంకా భవిష్యత్తును మీద ఆశ కలిగించి ఎక్కువ వాళ్ళని ఉత్తేజపరచడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
చెప్తున్నాము. జీవనజ్యోతి పేరుకు తగ్గట్టుగా మరి విద్యార్థుల్లో ఒక ప్రకాశవంతమైనటువంటి విజయవంతమైనటువంటి జీవిత పందాన్ని అలవర్చుకునే దానికోసం మంచి విద్యతో పాటు మంచి సంస్కారాన్ని అందిస్తూ వారికి మరి ఉన్నతమైనటువంటి జీవిత సంకల్పాలను వాళ్ళు నెరవేర్చుకునేటట్లుగా తీర్చిదిద్ది ఈ జీవన్ జ్యోతి స్కూల్ నడుపుతుంది. కాలానుగుణంగా కాలానికి తగినట్టుగా కాలం స్పీడ్తో పాటు మేము డిజిటల్ స్కూల్ విద్యా విధానం అనుకోండి, లేకపోతే మరి ఇంగ్లీష్లో ప్రావీణ్యతను సంపాదించుకునే దానికోసం తులీర్ అనే ఒక సంస్థతో మేము అనుబంధం చేసుకుని ఈ శబ్దం ఇంగ్లీష్ శబ్దం ఎట్లా పుడుతుంది, ఏ విధంగా పలకాలా, మరి కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచినప్పుడు వాళ్ళల్లో రేపు భవిష్యత్తులో వాళ్ళు మరి జీవితంలో నిజ జీవితంలో మరి మంచి ఉన్నత దశలోకి ఎదిగేదానికోసం అవకాశం ఉండేటట్లు మంచి ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్ పెంచుతూ మరి ఎక్కడైనా కానీ జీవితంలో రాణించేటట్టుగా ధైర్యంగా వారి సమస్యల్ని ఎదుర్కొని జీవిత సోపానాలను అందుకునేటట్లు మేము విద్యా విధానం నడుపుతుంది.
చాలా గర్విస్తున్నాము. అనంతకాలంలోనే మేము దాదాపు 18 బ్రాంచెస్తో 9,000 మంది పిల్లలు విద్యార్థులతో ఈ విద్యా విధానం 3 పువ్వులు 6 కాయలుగా వికసిస్తున్నది. రానున్న దినాల్లో కూడా ఉత్తమ ప్రమాణాలతో మరీ మరీ ముందు అడుగు వేసేదానికోసం మేము సంసిద్ధంగా ఉన్నాం. మరి నేను చాలా గర్విస్తున్నాను. మంచి విద్యను అందిస్తున్నందుకు నేను చాలా గర్వపడుతూ ఇంకా తగిన ఏర్పాట్లు చేసి ఇంకా ముందడుగు పోవాలనే ఉత్సాహంతో మేము ఉన్నాము.